ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ పద్నాలుగవ తేదీ యొక్క పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషములకు. తిథి అమావాస్య రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. వారము సోమవారము, అంటే ఇందు వాసరే. నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. వర్జ్యము రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఒంటి గంట పదహారు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నము రెండు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. రాహుకాలము ఉదయము ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండము ఉదయము పది గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల పది నిమిషముల వరకు. గుళిక కాలము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు ఐదు గంటల ఐదు నిమిషముల నుండి ఐదు గంటల యాభై మూడు నిమిషముల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషములకు. ఈరోజు విశేషము అమావాస్య, కార్తీక మాసము ముగింపు. ఇది డిసెంబర్ పద్నాలుగవ తేదీ యొక్క పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.